ఇంకా పెద్ద పంద్రా ఆగస్టు నాడు మాట్లాడిండు హరీష్ రావు, మొత్తం రుణమాఫీ అయిపోయింది, నువ్వు రాజీనామా చేయని సిగ్గు లేకుండా మాట్లాడిండు. మరి అయితే గింతమంది వస్తారు గిడ? మా దయాకరణ చెప్పిండు, మొదటిసారి నేను ఆటో పెట్టలే, అన్నం పెట్టలే, ఛాయ్ పోయలే. ఎవరెవరికైతే ఎవరెవరికైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళు మాత్రమే రెండంటే ఒక గిన్ని దరఖాస్తులు వచ్చినాయి, గిన్ని కాగితాలు వచ్చినాయి, ఇంకా చాలా మంది దగ్గర ఉన్నట్టున్నాయి. ఇప్పుడే పాలకుర్తోళ్ళు కాగితం ఇచ్చిండ్రు. ఒక్క పాలకుర్తి మండలంలో నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మందికి ఇంకా రుణమాఫీ కాలే. నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మందికి కాలే. ఏపీజీవీ బ్యాంకులో పద్దెనిమిది వందలు, పంజాబ్ నేషనల్ బ్యాంకులో పదిహేడు వందలు, డి కోఆపరేటివ్ బ్యాంకులో ఎనిమిది వందల పద్నాలుగు. మొత్తం కలిపితే ఒక్క పాలకుర్తి మండలంలో నాలుగు వేల మూడు వందల పద్నాలుగు మందికి కాలే ఇంకా. అంటే అయింది తక్కువ, కాంది ఎక్కువ. అంతెందుకు, నిన్న తుమ్మల నాగేశ్వరరావు ఆయన్నే మంత్రి చెప్పిండు, ఏమన్నాడు, మేము ఇరవై రెండు లక్షల మందికి చేసినాం, ఇంక ఇరవై లక్షల మందికి చేయలేదని వ్యవసాయ మంత్రి చెప్పిండు. అయితే ఆయన చెప్పిన ఇరవై రెండు లక్షల మందికి కూడా మొత్తం కాలే. బ్యాంకులకు వచ్చినాక పాస్బుక్ మీద ఒక పే అవసరమైతే దసరా పండుగ వెళ్ళినాక ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీ ఇంటి ముందు కూడా ధర్నా చేస్తాం. ఏమయ్యా రాహుల్ గాంధీ, వరంగల్ డిక్లరేషన్ లో బాగా మాట్లాడినావు, మాట ఇచ్చినావు, మొదటి రోజే సంతకం అన్నావు, ఏడాదైనా రుణమాఫీ చేస్తావా చెయ్యవా అని దసరా పండుగ వెళ్ళినాక ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీ ఇంటి ముందైనా ధర్నా చేసి మీకు రుణమాఫీ చేయిస్తా. విడిచిపెట్టే ప్రశ్నే లేదు, మీరు ధైర్యంగా ఉండండి.